హాజరైన పార్టీ పెద్దలు, అనుబంధ సంఘాల నాయకులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున ముందుగా అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ JaganMohanReddy గారు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి పిలిపించారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కోటి సంతకాల సేకరణ ద్వారా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రజా ఉద్యమానికి JaganMohanReddy గారు శ్రీకారం చుట్టారు. JaganMohanReddy గారు ఐదేళ్ల పాలనలో రెండేళ్లు కోవిడ్ వచ్చింది. కేవలం మూడేళ్లలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణానికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కేటాయించారు.